ఇదిగోండి, కార్తీక మాసంలో కంపల్సరీ నేతి బీరకాయ పచ్చడి తినాలన్నమాట. ఈ నేతి బీరకాయ అంటే ఇదిగోండి చక్కగా ఈ రకంగా ఉంటుంది. ఇది పెచ్చు ఏమీ తీయక్కర్లేదనమాట. ఇది నేతి బీరకాయ అంటే అమ్మడి బీరకాయ కూడా అంటారు. దీని పేరు అమ్మడి బీరకాయ అంటారు, నేతి బీరకాయ అని అంటారు. అసలు చెక్కు ఏమీ తీయక్కర్లా, చెక్కు తీయకుండానే ఇదిగోండి చక్కగా మెత్తగా ఉంటుంది అనమాట. ఇది చూసారా, ఇలా నొక్కుతుంటే చక్కగా మెత్తగా అదిగో ఇలా అనమాట, మెత్తగా ఉంటుంది. చక్కగా కొనేటప్పుడు మనం కూడా చూసుకోవాలి చక్కగా మెత్తగా ఉందా లేదా అని కాయి. ఇది నేతి బీర ఈ కార్తీక మాసంలో కంపల్సరీ ఇది తినాలండి. ఇది పెద్దలు కాడి నుంచి వచ్చిన శాస్త్రం అనమాట. నేతి బీరకాయ పచ్చడి కార్తీక మాసంలో విరగ్గా కాసేస్తాయి అన్నమాట. అర్థమైందా? ఈ అందు గురించి అది కాకపోయినా ఇది శాస్త్రం అనమాట. నేతి బీరకాయ అమ్మడి బీరకాయ అంటారు. ఈ నేతి బీరకాయ పచ్చడి కంపల్సరీ తినాలి. వ్రతాలు నోములు అయ్యి నోసుకున్న వాళ్ళు ఈ నేతి బీరకాయ కంపల్సరీ వేస్తారు. మనకి కంద బచ్చలి ఉసిరి ఇవన్నీ ఎలాగా ఇది కూడా అంత ప్రత్యేకమైనది అనమాట ఈ నేతి బీరకాయ. ఓకే, చూశారు కదా చక్కగా ఈ రకంగా మెత్తగా ఎలా ఉందో చూశారుగా, అదనమాట. ఓకే, దానికి కావలసిన పదార్థాలు ఇదిగోండి, పచ్చిమిర్చి అనమాట, ఇదిగో చింతపండు. దీంట్లో టమాటా వేసుకోవచ్చు, కొబ్బరి వేసుకోవచ్చు. అంతే. ఈ కాయ బాగానే ఉంది కాబట్టి పెద్దగా నేను ఈ కాయ పచ్చడి చేస్తాను. మళ్ళీ మీకు కొబ్బరి వేసి కూడా ఆ పచ్చడి నేతి బీరకాయ పచ్చడి మీకు చేపిస్తాను నేను. ఓకే, ఇది ఈ బీరకాయ ఒకటే వేసి చేస్తాను అనమాట. ఓకే, మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఇది నీరుతో ఉంటుంది, చక్కగా మగ్గిపోద్ది అనమాట. ఓకే, అదిగోండి మూకుట్లో నూనె పోసాను. పోసి ఇప్పుడు దాంట్లో మనం ఇదిగోండి మినపప్పు వేస్తున్నాను, సాయి మినపప్పు అనమాట. అలా వేస్తే మంచిది. ఇదిగోండి ఈ విధంగా చక్కగా బీరకాయ ముక్కలు చక్కగా తరిగాను. ఇగో పచ్చిమిరకాయ ముక్కలు సగానికి చేసుకోవాలండి, అసలు లేకపోతే ఇక పేలిపోతాయండి మొహం మీద. అందు గురించి చక్కగా ఆ విధంగా ఇదిగో చక్కగా వేగిపోయింది చూసారా, అలా దోరగా వేపేసుకోవాలన్నమాట మినపప్పుని. కమ్మని వాసన వస్తుంది అనమాట. మళ్ళీ తాలింపు కూడా పెడతాం కదండి, తాలింపులో కూడా నేతి బీరకాయ పచ్చడి తాలింపు పెట్టుకుంటే ఆహా సూపర్గా ఉంటుందండి, తెలుసండి. అది అదిగోండి చక్కగా వేగిపోతున్నది. అయితే ఇప్పుడు తీసేద్దాము. ఇంకా మిరపకాయ చక్కగా తెల్లగా వేగితే అప్పుడు మనకి వేగినట్లు లెక్క వస్తుంది. అయిపోయింది కదండి. ఇప్పుడు చూసారుగా, ఇదిగో చక్కగా ఇలా తరిగానమాట. ఇదిగోండి ముక్కలు ఇలా తరుక్కుంటే చక్కగా ఇదిగో చూసారుగా, ఇదిగో ఈ కండతోని చక్కగా ఈ రకంగా ఈ విధంగా. ఓకే, ఇది ఇందులో వేసేస్తాను. అది మనం నీళ్ళు ఏం పోయక్కర్లేదు, తెలుసండి, నీళ్ళు ఏం పోయక్కర్లేదు. ఎందుకంటే నేతి బీరకాయ నీటితో ఉంటుంది కాబట్టి మనం నీళ్ళు పోయక్కర్లేదు. స్లో మంట మీద పెట్టుకుంటే దాని అంతా అదే మగ్గిపోద్ది చక్కగా. వాటర్ పోయకూడదండి. అప్పుడు బాగా ఒకవేళ నీళ్ళు లేకపోతే తప్పదు, కాకపోతే పొయ్యక్కర్లేదు. ఓకే, నేను మళ్ళీ చక్కగా మగ్గిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకే, అదిగో చూసారా చక్కగా నీరు ఎలా ఊరిందో. ఇది అయిపోండి, అసలు నీరు చూడండి ఎలా ఉందో. ఇగో చూసారా, నేను చెప్పాను కదా నేతి బీరకాయ నీటితోనే ఉంటుంది, మనం అసలు నీళ్ళు అనేది పోయకూడదు, చక్కగా మగ్గిపోద్ది. ఆ నూనెలో మిరపకాయలు వేపుతాం కదా, ఆ మిగిలిన నూనెలోనే ఇది వేసేస్తే స్లో మంట మీద పెట్టుకుంటే చక్కగా మగ్గిపోద్ది మొక్క. చూసారుగా చక్కగా ఆ విధంగా చక్కగా మగ్గుతుంది నీటితో. మనం నీళ్ళు ఏం పోయక్కర్లేదండి నేతి బీరకాయకి, అమ్మడి బీరకాయ అంటారు. ఓకే, నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి పచ్చిమిరకాయలు తీసాను కదా, పచ్చిమిరకాయలు వేసేసాము. చింతపండు కూడా చక్కగా ఇదిగో నీళ్ళల్లో నానబెట్టాను కాబట్టి ఈ చింతపండు కూడా రసం వేసేసాను. ఇదిగోండి చక్కగా మొక్క అది మిస్ అయిపోయింది. ఇదిగోండి చక్కగా ఈ రకంగా మగ్గిపోయింది. ఇలా నేతి బీరకాయ మెత్తగా కదా, చక్కగా మగ్గిపోద్ది మెత్తగా. అయితే ఇదిగోండి చక్కగా ఈ రకంగా చేశాను. ఇదిగో ఇప్పుడు దీన్ని తాలింపు పెడతామన్నమాట. ఓకే, ఇదిగోండి ఈ విధంగా చక్కగా మిక్సీలో ఆడేసాను. ఇదిగోండి పచ్చడి. ఓకే, ఇది తాలింపు పెట్టేద్దాం. ఓకే, తాలింపులు ఇదిగోండి చూసారుగా ఈ విధంగా చక్కగా చేశాను. వెల్లుల్లిపాయి, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, చూసారుగా కరివేపాకు. ఓకే, చక్కగా వేసి తాలింపు పెడితే కమ్మని వాసనతో అంత నెయ్యి వేసుకొని ఆహా ఓహో అనుకొని చక్కగా తినాలండి. అందులో కార్తీక మాసం కాబట్టి చక్కగా తినేసేద్దాం. ఓకే, ఉపవాసం ఉండి ఉంటాం కదా, ఈ పచ్చడి వేసుకు తింటే ఓకే, ఆహా సూపర్ సూపర్. మళ్ళీ మీకు చూపిస్తాను నేను తాలింపు పెట్టేటప్పుడు. అదిగోండి ఆయిల్ పోసాం కదా, ఇదిగోండి ఇప్పుడు అవి వేసాను, వెల్లుల్లిపాయలు వేసాను. ఇదిగోండి ఇవి కూడా మీకు చూపించాను కదా, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి. ఓకే, అదనమాట. చక్కగా ఏగుతున్నాయి కదా, ఇదిగోండి. ఇప్పుడు ఇదిగోండి కరివేపాకు వేద్దాం. చూసారు కదా, నేతి బీరకాయ చక్కగా ఈ రకంగా చక్కగా తాలింపు పెట్టుకున్నామంటే భలే టేస్ట్ సూపర్ సూపర్గా మంచి కమ్మని వాసన వస్తుంది తెలుసండి. అయితే కొంచెం పసుపు తగ్గిద్దాం. ఓకే, కొంచెం ఎంత అక్కర్లా, పసుపు వేస్తే కలర్ఫుల్గా బాగుంటుంది అదనమాట. ఇప్పుడు ఇదిగోండి ఇది వేసేద్దాం. చూసారా, ammadibirakayapachadi రెడీ అయిపోయింది. ఆహా, ఎంత బాగుందో చూడండి, చక్కగా కలర్ఫుల్గా. మీకు చెప్పాను కదా నేతి బీరకాయ పచ్చడి గురించి, అదనమాట. ఓకే, రెడీ అయిపోయింది. చూసారా, చక్కగా ఈ విధంగా తాలింపు పెట్టుకోండి. మీరు కూడా ఎంత చక్కగా చేశానండి, అదిగోండి. మీరు కూడా చక్కగా ఈ రకంగా నేతి బీరకాయ పచ్చడి అనమాట. కార్తీక మాసంలో కంపల్సరీ చక్కగా తినాలి. ఇందులో నేను కలుపు కూడా ఇలా దోశ, ఇది కొబ్బరి వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, చక్కగా ఇంకా బాగుంటుందండి టేస్ట్. అంటే నేను కాయ పెద్ద సైజు కదా అనేసి మనకి ఈ రకంగా చేశాను అనమాట. చక్కగా బీరకాయతోటే చేశాను. ఈసారి అది కూడా మీకు చూపిస్తాను నేను. ఓకే, సూపర్ టేస్ట్ పచ్చడి అండి. ఎంత కమ్మని వాసన వస్తుందంటే అంత కమ్మని. ఒక గిన్నెలోకి తీసుకుని మూత పెట్టేసి ఉంటే చక్కగా పట్టేసి ఉంచుతుంది. ఓకే, మీకు బాగా నచ్చుద్ది. మీరు కూడా ఈ రకంగా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.